బాబు గారు మన మధ్యన లేరనే చేదు నిజం ఇప్పుడే తెలిసింది. వారు నేను రజాకార్ ఫిల్మ్ షూటింగ్ కోసం రామోజీ ఫిల్మ్ సిటీకి 10 రోజుల పాటు ఒకే కారులో వెళ్ళడం, తిరిగి అదే కారులోనే రావడం జరిగింది. అప్పుడు వారితో మంచి స్నేహం ఏర్పడింది. చాలా మంచి వ్యక్తి. బలగం సినిమా తర్వాత వారు మరి ఎన్నో లఘు చిత్రాల్లో కూడా నటించానని చెప్పారు. వారు ఈరోజు మన మధ్యన లేకపోయినా కూడా ప్రజలందరి హృదయాల్లో చిరస్థాయిగా నిలిచే ఉంటారు. వారికి మా అశ్రునివాలి. అలాగే వారి కుటుంబ సభ్యులకు నా ప్రగాఢ సానుభూతి తెలియజేస్తున్నాను. ప్రస్తుతం నేను అమెరికాలో ఉన్నందువల్ల వారి కడసారి చూపుకు నోచుకోలేకపోతున్నారు. మీ బయటింటి మీనాక్షి రెడ్డి.